సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏ చినేయ నేను ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాను చూస్తుంటే తెలుస్తుంది ఏ చినేయ చినేయ మన ఇద్దరం కాసేపా మండపల్లికి వచ్చావా ఆ అవుతుదు వాన వచ్చలం అయ్యో నేను మాట్లాడడానికి నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టడం లేదు నేను నింతో చాలా చాలా మాట్లాడాలి అరే మాట్లాడుకోవచ్చులే పై కూడా ఇంట్లో లేరు వస్తే మన కోసం ఎత్తుకుంటారు హలో

ఆ బండి టూ నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఇదన్నా ఇని పక్కన ఆపరా చాలా పొద్దుపోయింది ఇంటికి ఏంట్రా అబ్రో నీ పిచ్చ పడ్డా నీకే మతి వచ్చి పట్టింది నా ప్రాణం పోయినా నీకు లాదను ఏంటబ్రో చూస పరి ఏంట్రా அம்மா என்னடா இந்த சமான அந்த நம்மது பெட்டுக்குனடா அப்போஸ் நீ இல்லடா மரோ நான் மாடு விடுறேன் என்னடா அதான் கரெக்ட் நான் நான் இந்த கு哥 மரோ நீ வேய் போய் பரம் நான் மாடு விடுறேன் மரோ ஆடுடுதே நீங்க பிச்சலல க நேரத்த மாதிரி பே తీసుకొచ్చాడు వర్షం పడుతుంది ఉంటామని ఉందామని చూశాడు చాలా భయం వేస్తుంది ఏం పర్వాలేదు నచ్చనే వెళ్ళిపోదాం నేనంటే నువ్వు దాని వచ్చా ఆ మాట అర్థం చేసుకోలేమా

సన్న బిడ్డ కదా ఎక్కువగా పెంచాను ఆ వచ్చే ఒక్క కారణంగా నేను నేను ప్రాణాలతో వదులుతున్నాను నేను వాహనాలు చూపించను ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరకేష్ ఉండేవాడు పదమ్మా రే రండి ఇవాళ వాడికి మనకి రుణం తిరిపోయి

వాడిని చంపేసి జైలుకి వెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే ఊళ్ళో నలుగురు చేత మొహం మీద నేను చెప్పేది కొంచెం విను మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయనకు ఆయనే నిజం తెలుసుకుని బయట గెంటేసాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పొరుగు పోయిందే దాని కారణమైన వాడిని నేను ఊరికే వదిలేయాలా నువ్వు అన్ని నరికేస్తే జరిగింది మాసి పోదు కానీ కోపం కొంచమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పుకోవద్దురా వాడి కూడా న్యాయం కోరే ఎవడో చేయేసింది దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేశాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు ఓన్ డే తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చా రేయ్ తీరా ఎందుకయ్యా ఎందుకయ్యా చిన్నైనా అడగాలి కనుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నకే తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మా తెలుసండి ముందు లేదో తెలుసండి అయ్యాస్తానండి ఎక్కడికి చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసు అండి అడిగి తెలుసుకుందామని బయలుదేరా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తినికొచ్చిన ఏం చేస్తారు గాడిదలు తెలుస్తున్నారా చే లాస్ అత్రమా అబ్బా నువ్వు కదా వంటింట్లో ఇంట్లో ఏమేం చేయాలో ఎంతెంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రాట్లేదు అంటగా. వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని వెలిపిస్తాడే. రెండు రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళావ్? సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ కి వెళ్ళానని అబ్బే! సముద్రంలో గోవిందయ్య అయ్యా లెక్క చూసి పంపి అలా నీకు లెక్క చూసి కదా డబ్బులే వాలి మరి ముందే అయ్యా అయ్యో యాంటో ముష్టిೊಳగ చేజ్ అవుతావిడరా నువ్వు ఎప్పుడు నీకు ఎంత ఇవాలి చెప్పు. గుమ్మస్తా మీరా నేనండి. మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చెన్నై గారు అడగండి. ఏంట్రా డబాయిస్తున్నావ్? నన్ను ఉద్యోగం మానేసి వెళ్ళిపోమన్నారు కదా అంటే ఏడుస్తాడ్రా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తుంటా సరే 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 ఏడో ఒక ఇప్పుడు మైలు ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరు నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నేను నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పకండి ఎలా ఉన్నాయి రాగినట్టు నడుస్తున్నావు బాగాలేదా గా ఇంట్లోంచి బయట పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్నని కలిపి మన రెండు కుటుంబాల్ని ఒకటి చేస్తాను వెనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తా నమ్మేటి మీద అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాట అడిగాడా పెద్ద మనిషి పొరి నువ్వైనా చెప్పలేకపోయావేంటి చిన్నయ్య ఏడుతున్నావా పెద్ద కొట్టాడని బాధపడుతున్నావా పెద్ద కొట్టిన దెబ్బలు కాదు నేను బాధపడుతుంటా ఈ నెలల్లో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి ఉండేది అలాంటిది రెండు రోజులు అయిపోయింది ఆయన చూసి అదే బాధగా ఉంది చూడు ఎవ్వరికీ కనపడకుండా పెద్దయ్య చూసి చూసిరారా అప్పుడు నీ మనసు స్థిమిత పడింది లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడింది అనుకో అది నీ యజమాని కూతురు తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గిడిసి తన అందరి ముందు పంపు సెట్ దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి తమ్ముడు మతి గారు పోయింది ఏంటి పుస్తకాలన్నీ తలపడతావు పైగా చదువు డిగ్రీ కాయితే కూడా మంటలు పడేస్తావు ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లో ఇలా పడి చేస్తాను తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువుని కాదు మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కళల్ని పర్వాలేదు ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీరినా తీరకపోయినా నాకు అనవసరం నేను డబ్బున్న దాన్ని లేక నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నా చూడు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను ఇవి కూడా నేను ముందే చెప్పాను అడ్డొచ్చావో చూపిస్తాను నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్లలు మారుతావేటి నేను చెప్పినా సరే నువ్వు మా పెద్దయ్య కూతురు అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరావు మారుతావు తగలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని ఆ పాటిది ఎంత నాటకం ఆడింది నీ మీద ఎంత పగబునింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నిన్ను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద నా మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసిన నిజంగా ఆడదాని వారి ఊరుకుంటున్నాను పొరపాటు గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు మూసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు చెప్పు ఒకే ఒక్క కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు అంతేకాదు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి కారణం కూడా నీకు మా రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ ఆటలు వేస్తున్నా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గారి పంపించు రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం పంపిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా చచ్చేసే ఆ సంతోషించాం ఏంటి రా ఇంత ఆలస్యంగా చచ్చావు అరే నేను నడిపిత్కి రావద్ది అంటే అదే నేనైతే లగెత్తుకు లగేత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చాత కదా మరి ఎందుకు చేసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్లమన్నారు ఈ కర్మ సర్లే ఆకలే చచ్చేట్టు కర్మా ఇడ్లీలు అక్కడ అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రావటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాండీ ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంట అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తావా ఆకలేస్తుంది రామ్ సంగీతం తెచ్చిపెట్టు నాకు తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ అనుకున్నారా ఐదు వందల నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకు మాట్లాడుతున్నావే చాలా ఆకలిస్తున్నాయి బండేజ్ తొందర తీసుకో ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటారా చెప్పు ఆకలి చట్నీ సాంబార్ ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు మరి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్లని ఎనవిస్తారా నాకు మాత్రం ఉట్టి ఇట్లు పడరా ఇదిగో ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు నాకు మాత్రం నేను ఇట్లు బట్రా ఎందుకంటే మీది కుమారుల ప్రేమ వినే ఓపిక అబ్బరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియ గలవాడేవని ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు గాని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటోంచి బయటికి వెళ్ళరా రండి అయ్యయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి టౌన్ టౌన్కి వెళ్ళాడు ఏదో కొట్లో పని చేస్తున్నాడు తల్వాత దాన్ని ఎవడు మర్చగడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసాను వద్దు ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడు కోసం నేను చేయాల్సిన బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను మనవడు చేసింది నేను కళ్ళలో చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం లేదా వద్దు బాబు ఈ రోజు నాడు నేను చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు <soc�elous> అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేమి అనలేకపోయామూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేనేళ్ళైంది బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు రాయి గాడిదల్ని లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి వెంటేయండి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి మీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండిన రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకొని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా

పెళ్లి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను కాలం ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది నువ్వో నువ్వు అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా నన్ను క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చావు ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి ఎందుకు వచ్చిన వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దరిద్రాండి బయట అలాగేనండి ఏంటి అంతరా వరకు నువ్వు నాకు పార్టీ నేను నీకు చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నాడు చెప్తున్నాను మన బసవాడు వాడున్నాడంట బస్ ఏంటి కొండ ఎత్తటం ఏంటిగా ఉందాగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా పది రూపాయలు చూపిస్తాను ప్రశాంతంగా ఉండండి పండే బాగా ఒళ్ళు కొండ నెత్తిపోతుంది నిన్ను ఊరు కొండకు పోస్తా గారు ఆడిగా కొండనెత్తనా ఈజీ దీని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లి చూడు కూడా జోకులు వస్తాయి ఏంటా రెడీ కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టడానికి ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని ఒక్కడనా నా మాట మాట మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను ఎందుకయా ఎందుకయ్యా అమ్మాయికి పడుకున్నారు అందరు చింత కొడుతున్నారా వీడా అవును స్వామి స్వామి మా వారిని రక్షించినందుకు చాలా థ్యాంక్స్ ఎడ్యుకేషన్ అదే కరెక్ట్ ఇప్పుడు మాట